రాబోయే ఎన్నికలు నేర చరిత్ర కలిగిన వారిని ఎన్నుకోకుండా ప్రజలకు మంచి చేసేవారిని మాత్రమే ఎన్నుకోవాలని nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు ఉరకలెత్తించామని, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించామని గుర్తు చేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసం తట్టెడు మట్టి కూడా ఎక్కడ వేసిన దాఖలా లేవని విమర్శించారు. అలాంటి వ్యక్తులను కాకుండా అభివృద్ధిని చేసే వాళ్ళని ఎన్నుకోవాలని కోరారు.
ఇంకొంచెం వెనక్కరా.
ఆ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా మీ దగ్గర పనిచేసినప్పుడు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశామో ఆ కార్యక్రమాలు తప్ప కొత్తగా బహుశా వేరే కార్యక్రమాలు ఏమి చేసిన దాఖలాలు కనపట్లేదు. నేను అడిగాను, ఈ 10 ఏళ్లలో ఏమైనా జరిగాయా? ఏమి జరుగుంటే చెప్పండి, తప్పులేదు, ప్రభుత్వం కదా, ఎవరైనా చేస్తారు. ఏమైనా పనులు జరిగాయంటే ఏమీ పనులు జరగలేదు అని అన్నారు. 5 సంవత్సరాల్లో మనం అభివృద్ధిని పరుగులు పెట్టించి సంక్షేమాన్ని కూడా పేద వర్గాల ప్రజలకి, రైతాంగానికి ఇచ్చి ఇన్ని విధాలుగా ఆనాడు పనిచేశారు. ఇప్పుడు మాకు ప్రత్యర్థులుగా పోటీలో ఉన్న వైసీపీ నాయకులు ఏం చెప్పగలరు చెప్పండి? వాళ్ళు ఏమైనా ఒక రోడ్డు వేశారా? ఒక ఇంటికి మంచినీళ్ళు ఇచ్చారా? ఒక సెంటు భూమికి సోమశిల జలాలను తెచ్చి ఇవ్వగలిగారా? ఏమీ లేదు. కుప్పకూలిపోయాడు మనిషి. ఆయన 30 ఏళ్ళు ఉంటానని చెప్పిన వ్యక్తి ఈరోజు 5 సంవత్సరాలకు వచ్చేటప్పటికి ఒకసారి ఎన్నికలు వస్తే కోడికత్తి అన్నాడు, ఇంకొకసారి ఎన్నికలు వస్తే గులకరాయి అన్నాడు. వాళ్ళ చిన్నాన్న మర్డర్ కేసు తన ఇంట్లోనే జరిగితే దిక్కులేదు, చంపిన వాళ్ళని తన వెనకే పెట్టుకుని తిరుగుతాడు. ఇదే మీకు కావాల్సింది.